ప్రీతి ఎంత చక్కగా చెప్పింది. తింటే తిను, లేకపోతే లేదు అని విసురుగా గదిలోకి వెళ్ళిపోయింది. అమ్మ ప్రేమకి భార్య ప్రేమకి ఇంత వ్యత్యాసం ఉంటుందా? తల్లి కడుపు చూస్తుంది, భార్య జేబు చూస్తుంది అని తనకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే తల్లి పెంచి పెద్ద చేసాక తగ్గిన జీవితం అంతా భార్యతోనే కదా. భార్య లేకపోతే అసలు భర్త అనేవాడు ఎక్కడుంటాడు, ఎందుకు ఈ మాట అంటున్నారు అని అనుకున్నాడు. కానీ ప్రీతి లాంటి వాళ్ళ కోసమే ఆ మాట వచ్చి ఉంటుంది. తాను ఒక ఐఏఎస్నని, ప్రీతి కూడా ఐఏఎస్ అని తనని కావాలని ఏరి కోరి తన వెంటపడి తన స్థితిగతులు చెప్తున్నా సరే వాటితో సంబంధం లేదు, నాకు నువ్వు కావాలి అని పెళ్లి చేసుకుంది. తరువాత తను అమ్మతో ప్రవర్తించే తీరు అన్నీ చూస్తూనే ఉన్నాడు. కానీ ఏం చెయ్యాలో తెలియలేదు. పాపం అమ్మ అర్థం చేసుకున్నట్టుంది, అందుకే ఊరు వెళ్ళిపోతానురా అంది.